అండి, అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారండి? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులకు ఈరోజు మంత్రివర్గ సమావేశం అయితే జరగడం జరుగుతుందన్నమాట. అయితే ఉద్యోగులకు ఈ ముఖ్యమైన ఇక అంశాలు కూడా ఇందులో చర్చించే అవకాశం ఉన్నట్టు ప్రభుత్వం నుంచి వివిధ వర్గాల నుంచి మనకి అందరికీ కూడా ఒక ముఖ్యమైన వార్త అయితే రావడం జరిగిందనమాట. ముందే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం లేదండి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. అండ్ అలాగే వీడియోని కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇక వివరాలు కనుక వెళ్ళినట్లయితే తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వానికి మొదటి నుంచి మైనస్ పాయింట్ ఉంది. ప్రభుత్వ పథకాలు ఏవి సక్రమంగా అమలు కావట్లేదని విమర్శలు ఇక కొత్త రేషన్ కార్డులపై తీసుకుంటూ ఇక వాటిని జరిగిన 26న ప్రారంభించిన ఇప్పటి వరకు కూడా ఇవ్వలేకపోతున్నట్టు, పైగా ఉగాది నుంచి ఇస్తామంటున్నట్టు కూడా తెలిసిందనమాట. అయితే ప్రస్తుతం ఇక నేడు క్యాబినెట్ ఇక సమావేశం అయితే జరగను ఉంది అనమాట. అయితే అది వాడి వేడిగా జరిగే అవకాశం కూడా ఉందన్నమాట. అయితే ప్రభుత్వ ఉద్యోగులకు రావాల్సిన పెండింగ్ అంశాలు కూడా ఇందులో చర్చిస్తున్నారనమాట. మొట్టమొదటిగా చూసుకున్నట్లయితే ఇక పిఆర్సీకి సంబంధించి మొట్టమొదటిగా మెయిన్ అంశం అనమాట. రెండవదిగా మనకు చూసుకున్నట్లయితే ఐఆర్ అనమాట. ఐఆర్ 37% ఇచ్చే అవకాశంలో ఉన్నట్టు ప్రభుత్వం నుంచి ఒక వార్త అయితే రావడం జరిగింది అనమాట. దాని గురించి చర్చించి ఎంత ఇస్తారనేది కూడా చూడాలన్నమాట. అయితే అంటే అలా ఇదే కాకుండా మనకు రావాల్సిన పెండింగ్ బకాయిలు, డిఏలు ఏవైతే ఉన్నాయో వాటిపైన ప్రభుత్వం ఈరోజు చర్చించి ఇక అదే కేబినెట్ ఆమోదం తెలిపే అవకాశం కూడా ఉందన్నమాట. సో ఫ్రెండ్స్ చూడాలి మరి. ఇక ఇది వరకు తెలంగాణ బీసీల సంఖ్య కూడా 52% అనేది అంచనా కూడా వేయడం జరిగిందనమాట. అదే కాకుండా తదితర అంశాలపైన కూడా ఈరోజు చర్చించే అవకాశం కూడా ఉందన్నమాట. ఇక చూసుకున్నట్లయితే మొట్టమొదటిగా ఇక ప్రభుత్వ ఉద్యోగుల గురించే మాత్రం అయితే ఇక ఈ క్యాబినెట్ మీటింగ్లో చాలా వరకు అంశాలు అయితే చర్చించే అవకాశం కూడా కల్పిస్తున్నట్టు మనకి అందరికీ కూడా తెలిసిన సమాచారం అయితే ఇదే అనమాట. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు అప్డేట్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.